మా కుంభమేళా యాత్ర ఎలా జరిగిందంటే, జైశ్రీరామ్. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం సమయంలో మా యాత్ర ప్రారంభమైంది. మధ్యాహ్నం రెండు గంటలకి హైదరాబాద్ నుండి జబల్పూర్కి విమానం ఎక్కి ఎక్కినప్పుడు ఉత్సాహం, భక్తి రెండూ కలిసి నా మనసుని ఉయ్యాలలూగించాయి. విమానం సాయంత్రం నాలుగు గంటలకి జబల్పూర్లో ల్యాండ్ అయిన వెంటనే ఏ విధమైన విరామం లేకుండా మేము ఇంటి నుంచి తెచ్చుకున్న కాస్త పులిహోర, దధ్యోదనం కారులో తినేసి రోడ్డు మార్గంలో కాశీ బయలుదేరాం. ఈ కాశీ మహానగరం అనాది కాలం నుండి సన్యాసులను, భక్తులను ఆకర్షిస్తున్న పవిత్ర స్థలం. కాశీ గురించి ఎవరికి తెలియదు చెప్పండి. జనవరి ముప్పైన ఎంతో సుదీర్ఘమైన ఆహ్లాదకరమైన ప్రయాణం తర్వాత మేము ఉదయం మూడు గంటలకి వారణాసికి చేరుకున్నాం. స్వల్ప విశ్రాంతి తర్వాత మా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించాం. మా మొదటి గమ్యం దుర్గామాత శక్తిపీఠం, దివ్యశక్తితో నిండిన పవిత్ర స్థలం. ఆలయంలో అడుగు పెట్టగానే ఆ దైవత్వం నా మనసుని భక్తితో నింపేసింది. అక్కడి నుంచి తులసీదాస్ మందిరం చేరుకున్నాం. ఇక్కడే తులసీదాసు రామచరిత మానస్ రచించారు. ఆ పవిత్ర ప్రదేశంలో నిల్చున్నప్పుడు ఆయన భక్తి గాథలు కళ్ళకు కట్టినట్టు అనిపించింది. అనంతరం సంకటమోచన్ హనుమాన్ ఆలయం దర్శించాం. ఇది భక్తుల కష్టాలను తొలగించే పవిత్ర స్థలం. అక్కడ ప్రశాంతత నా హృదయానికి ఊరటనిచ్చింది. ఉదయం పదకొండున్నర గంటలకు అస్సీ ఘాట్ చేరుకుని గంగలో సంకల్ప సహితంగా పవిత్ర స్నానం చేశాం. బంకమట్టి దిగున ఉన్న ఆ పవిత్ర గంగానది జలాల్లో మునక వేయడానికి మేము పడ్డ కష్టాలు అంతా ఇంత కాదు. అసలు కాలు ఒక అడుగు ముందుకు వేయడమే కష్టమైపోతుంది. కాలు పెడుతుంటే జుర్రున జారి కిందకి పడిపోతామేమో అన్నంత భయం వేసింది. పాపం అక్కడ సిబ్బంది సహాయం చేశారు. నిజంగా ఆ సిబ్బందికి శతకోటి వందనాలు. ఎంతమందికి వాళ్ళు బాసటగా నిలుస్తున్నారో. నిరంతరం శ్రమ అనుకోకుండా అక్కడే ఉండి భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఏ విధమైనటువంటి లోటుపాట్లు జరగకుండా ఎంతో ఆదరణతో అందరినీ చూసుకుంటున్నందుకు వాళ్ళని నిజంగా అభినందించాల్సిందే. ఆ పవిత్ర జలాలు స్పృశించగానే అంతులేని శాంతి పొందాం. అది కేవలం శారీరక శుద్ధి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా నా మనస్సు ప్రశాంతంగా మారింది. అందుకేనేమో నదీ జలాల్లో స్నానం చేయండి అంటూ ఉంటారు మన పెద్దలు. కానీ మన దురదృష్టం పంపు నీళ్ళతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఏం చేయగలం చెప్పండి. హోటల్కి తిరిగి వెళ్ళి స్వల్ప విశ్రాంతి తీసుకున్న తర్వాత మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకి గంగా నదిలో పడవ విహారానికి బయలుదేరాం. నిజానికి అది విహారం కాదు, అన్ని ఘాట్స్ కవర్ చేశాం. ముఖ్యంగా మణికర్ణికా ఘాట్. అదేం విచిత్రమో, ఎన్ని శవాలు నిరంతరం కాలుతూనే ఉంటాయి. ఆకాశాన్ని తాకుతాయా అన్నంత పొగలు కమ్మేస్తున్నాయి. ఏడ్చేవాళ్ళు ఏడుస్తున్నారు. ఆహారం దొరుకుతుందేమో అని శునకాలు, పక్షులు అక్కడ తిరుగ తిరుగాడుతూనే ఉన్నాయి. గంగానదిపై పడవ ప్రయాణం చేయడం ఒక అనుభూతి, ఒక అనుభవం. అయినా ఇది ఒక అనుభవం మాత్రమే కాదు. మనం ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు దర్శనం అయ్యాక కాసేపు కూర్చుని ఎలా వెళ్తామో అక్కడ పడవ ప్రయాణం కూడా అంతే. ఎందుకంటే మనం మన పూజా మందిరంలో కూర్చున్నప్పుడు మన భృగుమధ్య స్థానంలో అన్ని ఘాట్లు దర్శించవచ్చు. అందుకే ఈ ప్రయాణం అత్యంత ముఖ్యమైనది కూడా. మళ్ళీ మళ్ళీ వెళ్ళేది కాదు కదా. ఆ తర్వాత ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు దశాశ్వమేధ ఘాట్ వద్ద గంగా ఆరతి చూసే అదృష్టంగా లభించింది. ప్రయాగరాజ్లో కుంభమేళాకి వచ్చిన భక్తులు చాలామంది కాశీ యాత్రకు కూడా వస్తూ ఉండటంతో కొన్ని లక్షల మంది భక్తులు కాదు కాదు కొన్ని కోట్ల మంది భక్తులు గంగా హారతి కూడా చూడటానికి విచ్చేశారు. కానీ ఇక్కడ ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను. అన్ని కోట్ల మంది భక్తులకి కలగని అవకాశం మా కుటుంబ సభ్యులకు కలిగింది. అదేంటంటే సప్త ఋషులకి సూచనగా ఏడుగురు బ్రహ్మగాళ్ళు రెండు గంటల సేపు హారతి ఇస్తూ ఉండగా ఒక్క ఇరవై నుంచి ఇరవై ఐదు భక్తులకు మాత్రమే అవకాశం ఉండే ముందు వరుసలో మాకు కూర్చుని వీక్షించే అవకాశం ఆ కాశీ విశ్వనాథుడు కల్పించాడు. ఇది మాకు ఎంతో ఆనందదాయకం. మేము ఆ భగవంతుడికి సర్వదా కృతజ్ఞతలు. హారతి ఇచ్చే సమయంలో ప్రస్థాపితమైన మంత్రాలు, వెలిగించిన దీపాలు, గంటల నాదం ఆధ్యాత్మిక భావంతో మమ్మల్ని ముగ్ధులం చేశాయి. బాబోయ్, అదేం జన ప్రవాహము! హారతి అయిన వెంటనే జన సమూహం తండోపతండాలుగా బయలుదేరి వెళ్తుంటే సముద్రమే పొంగి పొరలి ఊరి మీద పడిందా అన్నంత భావన కలిగింది. ఒకళ్ళనొకళ్ళు చెయ్యి చెయ్యి పట్టుకుని నడవాల్సిందే. ఒక్క క్షణం కనురెప్ప రాలిస్తే ఇక తప్పిపోవడమే. భగవన్నామం పలకడం కూడా మర్చిపోయాం ఆ జన సముద్రంలో తప్పిపోతామేమో అని. కాళ్ళు నొప్పి పుట్టని కాక కాసేపు కూర్చోవడానికి స్థలం లేదు, కాసేపు నుంచోవడానికి స్థలం లేదు. అలా నడుస్తూ వెళ్ళిపోవాల్సిందే. ఏ మాత్రం ఆలస్యం చేసినా చేరుకోవాల్సిన గమ్యానికి సమయానికి చేరుకోవడం కష్టమే. కానీ కాశీ అన్నపూర్ణ ఎంత దయార్ద్ర హృదయరాలో మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఆ కాశీ విశాలాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పించింది. ధన్యోస్మి. అనంతరం ఆ రాత్రి విశ్రాంతి తీసుకున్నాం. జనవరి ముప్పై ఒకటి మహిమాన్వితమైన కాశీ విశ్వనాథ్ దర్శనం అండ్ ప్రయాగ్రాజ్ ప్రయాణం. జనవరి ముప్పై ఒకటి ఉదయం రెండు గంటలకు మేల్కొని కాశీ విశ్వనాథ్ దర్శనం కోసం సిద్ధమయ్యాం. మూడు గంటలకు ఆలయ ద్వారాల వద్ద చేరుకున్నాం. భక్తుల అజేయమైన భక్తి రంగాల్లో మేము ఒక భాగమయ్యాం. శివుని దర్శించగానే హృదయం ఆధ్యాత్మిక తీపి తీపి అనుభవాలతో నిండిపోయింది. ఆ అనంతమైన శక్తిని అనుభవించడం మాటల్లో చెప్పలేని అనుభవం. ఆ కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు కూడా తీసుకుని అనంతరం కాలభైరవ మందిరంలో అర్చన చేసి ఉదయం ఆరు గంటలకు హోటల్కి తిరిగి వచ్చాం. ఉదయం ఆరున్నర గంటలకు ప్రయాగరాజ్కు బయలుదేరి తొమ్మిదిన్నర గంటలకు అక్కడికి చేరుకున్నాం. మా కార్ని పద్దెనిమిది కిలోమీటర్లు యువతలే ఆపేశారు అక్కడ పోలీసులు. అక్కడి నుంచి కుంభ స్నానానికి ఈ రిక్షా ద్వారా బయలుదేరాం. అంటే బ్యాటరీ కార్ అన్నమాట. అసలు రిక్షాలో ఎప్పుడు ప్రయాణం చేసినట్టుగా నాకు జ్ఞాపకం కూడా లేదు. పద్దెనిమిది కిలోమీటర్లు ఆ రిక్షాలోనే స్థలం లేకపోయినా, ఒక పక్క కాళ్ళు పట్టేసినా కాళ్ళు జాపుకోవడానికి స్థలం లేకపోయినా మా మనవడితో అలాగే ప్రయాణం చేసి చివరికి ఎలాగోలా ఒంటి గంటకి చేరుకున్నాం. అప్పుడే సంతోషపడలేదు, ఇంకొక మూడు నాలుగు కిలోమీటర్ల ఘాట్ దాకా నడిచి వెళ్లాల్సిందే. నడిచాక అరియల్ ఘాట్ చేరుకున్నాం. ఇంటికి వచ్చాక తెలిసింది మన ప్రధానమంత్రి గారు ఇంకా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారు కూడా ఇదే ఏరియల్ ఘాట్లో స్నానం ఆచరించారని మీడియా మాధ్యమంలో చూసి ఎంతో సంతోషపడ్డాం. ఆహా! ఇక త్రివేణి సంగమం. త్రివేణి సంగమం పేరు వింటేనే రోమాలు నిక్కపరుచుకుంటాయి. నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాలో త్రివేణి సంగమం సంగమంలో సంకల్ప సహితంగా స్నానం చేయడం అంటే మేమే కాదు, మీరే కాదు, మన మనవాళ్ళు, మనవరాళ్ళు, ముని మనవాళ్ళు, ముని మనవరాళ్ళు కూడా చూడలేరేమో, స్నానం చేయలేరేమో. అలాంటిది నిజంగా ఎంత అదృష్టం చేసుకున్నామో.
ప్రయాగ్రాజ్కి వచ్చాము.
సంగమానికి వెళ్తున్నాం. బోట్ ఎక్కాం అందరం. సంగమానికి వెళ్ళి అక్కడ సంకల్ప సహితంగా స్నానం చేసి అటు నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు బ్యాటరీ కారులో వెళ్ళి మా కార్ తీసుకొని అయోధ్యకు వెళ్తాం. జై శ్రీరామ్.
ఆ భగవతి అనుగ్రహం ఎంతలా మా మీద కురిపించిందో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అసలు వెళ్ళగలమా లేదా అని. అలాంటిది వెళ్ళగలిగాం. ఆరోగ్యం సహకరించాలి, చేతిలో డబ్బు ఉండాలి, ధైర్యం ఉండాలి, సపోర్ట్ ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ ఒకరికొకరు అండర్స్టాండింగ్తో అక్కడ నడుచుకోవాలి. ఇంత కష్టంతో కూడుకున్న ప్రయాణం, ఆ పవిత్ర జలాల్లో సంకల్ప సహితంగా స్నానం చేసి మునక వేసి అర్ఘ్యం ఇచ్చి మళ్ళీ వెళ్ళిన పడవలోనే తిరిగి ఒడ్డుకు వచ్చి మళ్ళీ నాలుగు కిలోమీటర్లు నడిచి ఈ రిక్షా పట్టుకుని మేము మా కారు ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడికి చేరుకుని అయోధ్య బయలుదేరడానికి సిద్ధపడ్డాం. ఎంతటి అనుభూతి! దుస్సాధ్యమేమో అనుకున్నది విశ్వనాథుడు కటాక్షించి ఇది సాధ్యపడేటట్టు చేశాడు. ధన్యోస్మి. ఫిబ్రవరి ఒకటి అయోధ్య, శ్రీరాముని పవిత్ర నగరం. అయితే అయోధ్యకి రావడం చాలా కష్టమైంది. ప్రయాగ్రాజ్ నుంచి అయోధ్యకి కేవలం నాలుగున్నర గంటల్లో చేరుకోవాల్సింది మాకు పది గంటల సమయం పట్టింది. ఏడు గంటలకు బయలుదేరిన వాళ్ళం పదకొండు గంటలకి అయోధ్య చేరుకుని ముందుగా బుక్ అయిన హోటల్లో విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాం. అలాంటిది భారీ ట్రాఫిక్ జామ్ కారణంగా నూట అరవై నాలుగు కిలోమీటర్ల దూరం పది గంటల ప్రయాణంగా మారింది. ఏ విరామం లేకుండా అయోధ్య వైపు ప్రయాణం కొనసాగించాం. మధ్య మధ్యలో ఆ గూగుల్ మ్యాప్ పెట్టుకుని చిన్న చిన్న సందుల్లో నుంచి మా కార్ని పోనిచ్చి బేల్ ప్రతాప్గఢ్ వద్ద రాత్రి తొమ్మిది గంటలకు భోజనం చేసిన తర్వాత ఉదయం ఐదు గంటలకు అయోధ్య చేరుకున్నాం. ఇక్కడ కొంచెం సేపు విశ్రాంతి, అంతే. వెంటనే ఏడు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఆ శ్రీరాముడిని దర్శించుకోవడానికి బయలుదేరాం. అంతకంటే ముందు చెప్పుకోవాల్సింది హనుమాన్ గఢి ఆలయం. బాబ్రీ మస్జిద్ కారణంగా ఈ గుడి భక్తులకి నోచుకుందో లేదో తెలియదు కానీ ఆ రోజు శనివారం అవ్వడంతో జన సముద్రం కిటకిటలాడుతూ కనిపించారు. ఎన్నో మెట్లు ఎక్కితే గానీ ఆ ఆంజనేయుని దర్శించడం కుదరదు. ఒక కిలోమీటర్ దూరంలో క్యూ, లైన్ తొందరగా కదలట్లేదు. ఏం చేయాలి? అయినా రెండు గంటల పాటు ఆ లైన్లోనే వేచి ఉండి ఆ స్వయంభూ హనుమని దర్శించుకున్నాం. ఇక్కడ ఈయనే క్షేత్రపాలకుడు. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎవరూ దాడి చేయకుండా ఎల్లప్పుడూ ఈ హనుమే అయోధ్యని కాపాడుతున్నాడు. ఏమి హనుమ, ఏమి ఈయన శక్తి, ఏమి భక్తి, ఏమి వినయం, అద్భుతం. అసలు ఆ రూపాన్ని దర్శించుకుంటే గూస్ బంప్సే. ఇక సాయంత్రం సరయూ నదికి చేరుకుని సరయూ నదికి ఆరతిచ్చాం, వీక్షించాం కూడా. అంతా తల్లి అనుగ్రహమే. నదిపై ప్రతిబింబించిన దీపాల ప్రకాశం, హారతి వేళ చేసే పూజ ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించింది. ఈ యాత్ర కేవలం దర్శనం కాదు, విశ్వాసం యొక్క పరాకాష్ఠ. తదుపరి హోటల్కి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాం. ఫిబ్రవరి రెండు ఆఖరి ఆశీర్వాదాలు అని తిరుగు ప్రయాణం. ఫిబ్రవరి రెండు ఉదయం ఆరు గంటలకి సరయూ నదిలో సంకల్ప సహితంగా పవిత్ర స్నానమాచరించాం. ఆ నిశ్శబ్దమైన ఉదయం, చల్లటి జనాలు, చల్లటి గాలులు, ఉదయ భానుదేవుడి కిరణాలు, ఆ బాలరాముడు తిరిగాడిన ప్రదేశం. ఈ బాలరాముడే తన తమ్ముళ్లతో ఎన్నిసార్లు ఈ సరయూ నదిలో స్నానం చేశాడో, మునక వేశాడో, తండ్రి దశరథ మహారాజు తన అనుచరులు కూడా ఎన్నిసార్లు ఈ పుణ్యనదిలో ఈదులాడారో, ఎంత అదృష్టమో కదా.
అదే నదిలో స్నానం చేయడం అంటే ఆ శ్రీరాముని కృపేగా. ఎన్ని మార్లు ఆ మర్యాద పురుషోత్తముడికి కృతజ్ఞతలు చెప్తే రుణం తీరుతుంది, ఎన్ని మార్లు భక్త పరాయణుడు హనుమ కృతజ్ఞతలు ఆవిష్కరిస్తే రుణం తీరుతుంది. ఆహా, మేము నిజంగా అదృష్టవంతులం. ఆ దేవతలందరి ఆశీస్సులు మా యందు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టే ఎంతో కష్టమైన ప్రయాణం కూడా చాలా సులభంగా చే చేసుకోగలిగాం. ఈ ప్రయాణం ఒక అద్వితీయమైన అనుభూతిని కలిగించింది. అనంతరం సీతమ్మ వారు తోడుకుని స్నానం చేసిన బావి, సీతాదేవి యొక్క వంటగది, రక్షక హనుమాన్ మందిరం, వాల్మీకి మందిరం, లవకుశ మందిరం దర్శించాం. ఇంతవరకు ఎక్కడ ఎప్పుడూ చూడని దివ్య దర్శనం. వాల్మీకితో పాటుగా కుశలవలు కూడా ఉన్న వాల్మీకి భవనం నిజంగా అద్భుతం, అద్వితీయం. ప్రతి ప్రదేశంలోనూ చరిత్ర మన ముందుకు వచ్చి నిలబడినట్టు అనిపించింది. తర్వాత అల్పాహారం తీసుకుని కారులో జబల్‌పూర్ బయలుదేరి రాత్రి పన్నెండు గంటలకు చేరుకున్నాం. ఒకే ఒక్క విషయంలో ఎందుకో మాకు ప్రయాణం చాలా కష్టమనిపించి విసుగొచ్చింది. అయోధ్య నుంచి జబల్‌పూర్ రావటం అతి కష్టం. ఎందుకంటే ఏమాత్రం రోడ్డు బాగాలేదు, బాగు చేసే ఉద్దేశం కూడా లేనట్టుంది. ఎక్కడ అలసిపోయినా మేము ఆ రోడ్లకి ఆ దుమ్ముకి డస్సిపోయాం. మా మనవడు కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. మాది ఫార్చునర్ Car అయినప్పటికీ అక్కడ లేచిన దుమ్ముకి కారులో కూడా వచ్చి చేరింది. విపరీతమైన తలనొప్పి, కిందకి దిగడానికి లేదు, అంత దుమ్ము ధూళి, ఇదొక్కటి బాధాకరం. ఇక ఫిబ్రవరి మూడున ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు విమానం హైదరాబాద్కి తిరిగి వచ్చి ఇంటికి చేరుకున్నాం. చివరి మాట, ఆత్మావై పుత్రనామాసి అంటారు. తన రూపమే కొడుగ్గా భూమి మీద తిరుగాడుతూ ఉంటాడు అని. వాడే మా పెద్దబ్బాయి, పేరు కపర్ది. మా పెద్ద కోడలి పేరు సౌదామిని. పేరుకు తగ్గట్టు గుణవంతురాలు, బుద్ధిమంతురాలు. తన అత్తమామల్ని ఎంతో ఆదరించే హృదయం కలది. తల్లిదండ్రుల సంతోషం కోసం తల్లిదండ్రుల్ని తీర్థయాత్రలకి తీసుకెళ్లాల్సిన సంకల్పంతో మమ్మల్ని కష్టపెట్టకుండా విమానంలో తీసుకెళ్లి అక్కడ వివిఐపి దర్శనానికి ముందుగానే ఏర్పాటు చేసి, ఒక గైడ్ని కూడా ముందుగానే ఏర్పాటు చేసి, ఎంతో చాకచక్యంగా ఈ ట్రిప్ని ప్లాన్ చేసి ఎక్కడా మేము ఇబ్బంది పడకుండా డబ్బు కూడా మూడున్నర లక్షలకి పైగా తన డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ యాత్రని మళ్ళీ మళ్ళీ గుర్తుండిపోయేట్టు చేసినందుకు వాళ్ళకి తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పటికీ ఉండుగాక. ఇక ఇక్కడి ఏర్పాట్ల విషయానికి వస్తే మోదీ గారికి జోహార్లు, యోగి గారికి జోహార్లు, వాళ్ళకి శతకోటి వందనాలు. ఆలయ భూమిని మన చేతుల్లో పెట్టడమే కాదు, అందరూ పుణ్యం సంపాదించుకోవాలని అందరి హిందూ భక్తకోటి దగ్గర ఒక్కొక్క రూపాయి పోగు చేసి ప్రసిద్ధ ఆలయాన్ని నిర్మాణం చేసి ఇన్ని కోట్ల మంది విచ్చేస్తున్న ఈ కుంభమేళాని విజయవంతం చేసినందుకు వాళ్ళిద్దరికీ శతకోటి వందనాలు. వీళ్ళు చిరకాలం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ ఆ శంకర భగవత్పాదుల వారు ఎలాగైతే మన సనాతన ధర్మాన్ని కాపాడారో వీళ్ళిద్దరూ కూడా మన ధర్మాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని ఆ కాశీ విశ్వనాథుణ్ణి, కాశీ అన్నపూర్ణని, కాశీ విశాలాక్షిని, కాలభైరవుణ్ణి, ముఖ్యంగా అయోధ్యని కాపాడుతున్న క్షేత్రపాలకుడు హనుమని వేడుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యాత్ర కేవలం ఒక ప్రయాణం కాదు, భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మిక అనుభూతి అన్నీ కలిసిన ఒక పవిత్ర ప్రస్థానం.